మీ బ్యాచ్ మొత్తం ఇట్లా తయారైంది కదా. నరుక్కుందాము, పొడుచుకుందాము, చంపుకుందాము, చంపండి. ఏంట్రా బాబు ఇదానా రాజకీయం అంటే? ఏదో నీతులు చెప్తావు పేరు నాని, ఇదానా నువ్వు చెప్పే నీతులు? రాత్రి కాదు నేను పగలే చంపమని చెప్తాను. ఏంటి పగలు చంపేది నువ్వు? పగలు చంపే ఏడ్చే అదవా నువ్వు. మొన్న ఎలక్షన్లు ఎందుకు ఏడవలేకపోయావు నువ్వు? ఎలక్షన్ల నుంచి డబ్బు లేదు నీ దగ్గర, ఎలక్షన్ నుంచి ధైర్యం లేదు నీ దగ్గర. ఏ రకంగా నీ మీద గోడౌన్ కట్టుకున్నావో, ఆ గోడౌన్లో బయ్యాన్ని ఏ రకంగా దారి మళ్లించావో, నీ మీద నీ ఆవిడ మీద ఏ రకంగా కేసులు పెట్టించుకున్నావో, దానికోసం ఏ రకంగా బతిమలాడుకున్నావో, ఆ రోజు చంద్రబాబు నాయుడు మంచాడు నీకు. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి మంత్రి నీకు మంచాడు కాదు, చంద్రబాబు నాయుడు గారు మంత్రి మంచాడు. పాపం మా ఆవిడ ఆడాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్పి చెప్పాడు అన్నప్పుడు మాత్రం ప్రెస్ మీట్ పెట్టి పొగిడినటువంటి నీనోరే ఇవాళ వచ్చేసి మళ్ళా ముసలాడు ఏం చేస్తాడు, చచ్చిపోతావు కదా నువ్వు, ఎట్లా బతుకుతావు, ఇదిరా నువ్వు? అట్లా ఎట్లా మనిషి పుట్టారు బాబు నువ్వు? నిజంగా పేరు నాని అనేవాడు నీ గురించి చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తున్నా మాకు. ఇంకా నోరు జారావు, ఇంకా నోరు జారి మా నాయకుడి గురించి మాట్లాడుతున్నావు. అరే నిజంగా చంపేస్తారు రా బాబు నేను. నిజంగా నువ్వేదో రేత్రి పొగలు అంటున్నావు నువ్వు, నిన్ను నిజంగా చంపేస్తారు, అంత దాకా తెచ్చుకోవద్దు నువ్వు. జనసేన పార్టీ వాళ్ళం మేము ఎంతగా సమన్వయం పాటిస్తున్నామో ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోసం మా నాయకుడు కూటమిని ఏర్పాటు చేసి రాష్ట్రం అభివృద్ధి చెందాలని మాట్లాడుతుంటే మేము ఎక్కడా కూడా నోరు విప్పిరాట్లా. మా ధ్యేయం రాష్ట్రం అభివృద్ధి చెందటమే, మా లక్ష్యం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ మంచి జీవితాన్ని అందించడమే అనే ఆలోచనతో జనసేన పార్టీ అంతా కూడా మేము ముందుకెళ్తుంటే మా నాయకుడి గురించి ప్రేలాపన వెళ్తున్నావు పేరు నేను నిజంగా నిన్ను. అరే నీ శవం ఎక్కడుందో కూడా తెలియదురా బాబు. మళ్ళా నిజంగా ఒక్క నిమిషం మా వాళ్ళు కన్నెర చేస్తే నీ శవం ఎక్కడుంటుందో కూడా తెలియదు పేరు నాని. తెలియదని చెప్తున్నా, నీకు ఇంతకుముందు కూడా చెప్పాము నీకు, నువ్వు ఏమైనా ఏడు ఈ రాష్ట్రంలో ఎట్లయినా మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జోలికి వస్తే నీకు ఒలుస్తాం రా బిడ్డ అని ఇంతకుముందు కూడా చెప్పాం. నువ్వేంటంటే ఎట్లా తయారయ్యావంటే నన్ను కొట్టండి, నన్ను కొట్టండి, నన్ను కొట్టండి అంటారు చూడు, కెలికి కొట్టించుకునే దగ్గరికి నువ్వు ఇవాళ వచ్చావు నువ్వు. కానీ మాకింకా కూడా మేము మనుషులమనే స్పృహ మాకుంది. మనిషి అనే స్పృహ కోల్పోయి నువ్వు మాట్లాడుతున్నావు, కానీ మనుషులమనే స్పృహ మాకుంది. మళ్ళా చెప్తున్నాం పేరు నాని, మళ్ళా ఇది మొదలుకొని చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి గురించి నువ్వు ఎక్కడైనా కానీ నోరు జారితే చెప్తున్నాం, మళ్ళా నిన్ను నీ కొడుకు, నీ భార్య, నీ చుట్టాలు ఎత్తుక్కోవాల్సి వస్తుంది. నిన్ను ఎక్కడున్నావో నిన్ను ఎత్తుక్కునేదాకా కూడా తెచ్చుకోవద్దని చెప్పేసి, పోస్ట్ మార్టం బాడీ దాకా వెళ్ళొద్దని చెప్పేసి కూడా నీకు హెచ్చరికలు చేస్తున్నాం ఖచ్చితంగా. ఇక్కడ ఎప్పుడు కూడా మేము ఎవరిని మాట అనము, మేము మాట అనము, ఒకటి రెండు సార్లు కూడా శాంతిస్తాం. కానీ నువ్వు మిత్తి మీరి మిత్తి మీరి మిత్తి మీరి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నావు. మళ్ళా చెప్తున్నాం, ఇది వార్నింగ్ అనుకుంటావో లేదంటే సూచన అనుకుంటావో నీ ఇష్టం వచ్చినట్టు అనుకో. మళ్ళా పవన్ కళ్యాణ్ గారి గురించి కనుక నోరు జారితే పేరు నాని నీ బాడీ దొరికితే పోస్ట్ మార్టం అని అవుతుంది, లేకపోతే అన్ఐడెంటిఫైడ్గానే మిగిలిపోయి రికార్డుల్లో మిగిలిపోతామని చెప్పేసి కూడా పేరు నీకు హెచ్చరిక చేస్తున్నా నీకు.